Hi viewers, welcome to our channel. కొత్తిమీర తీసుకొచ్చానండి, ఫ్రెష్గా ఉంది. చక్కగా పచ్చి కొత్తిమీరతోటి మనం అన్నంలోకి టిఫిన్స్లో నంచుకోవటానికి రుచికరమైన పచ్చడి చేసుకుందాము. కొంచెం కారంగానే బాగుంటుందండి ఇది. ఫ్రెష్గా కొత్తిమీర తెచ్చేసుకుని చక్కగా కడిగి చిన్నగా కట్ చేసేసుకోవాలంటే చిన్న ముక్కలుగా మనం కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా తొడిమెలు తీసేసి మనం మధ్యకి కట్ చేసేసుకోవాలండి ముక్కలుగా. ఎందుకంటే వేయించేటప్పుడు మనకి అవి పేలుతాయండి మొహం మీదకి, అందువల్ల మధ్యగా రెండు ముక్కలు చేసేసుకోవాలండి. అలాగే రెండు ఎండుమిరపకాయలు కావాలి దీనికి. తిరగమాత పెట్టుకొని తిరగమాతతోటి ఈ పచ్చడి చేసుకుంటామండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, ఉప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఈ పప్పులు ఎక్కువ వేసుకోవటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అందువల్ల నేను పప్పులు ఎక్కువ వేశాను. చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే మరింత రుచిగా ఉంటుందండి. అలాగే ఆవాలు, జీలకర్ర, వరుసగా అన్నీ ఒకటి ఒకటి చూపించేస్తున్నానండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. వెల్లుల్లిపాయ గడ్డ ఒకటి తీసుకున్నానండి. ఇవి చక్కగా మనం ఒలిచేసి పొట్టు తీసేసుకోవాలి. పసుపు కలర్ కోసం ఈ నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. అంటే మనం పచ్చిమిరపకాయలు కారంగా ఉంటాయి కదా, దానికి తగ్గట్టుగా ఉప్పు చింతపండు అనేది వేసుకుంటే పచ్చళ్ళు ఎప్పుడైనా చాలా రుచిగా ఉంటాయండి. చిన్న నిమ్మకాయ సైజు నేను చింతపండు తీసుకున్నాను. ఇది నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే పప్పులు వేగిన తర్వాత పప్పులతో పాటు దీన్ని మనం గ్రైండ్ చేసేసుకుంటాము. అలాగే నూనె వేయించుకోవటానికి కొత్తిమీర అస్సలు వేయించకూడదండి. పచ్చి కొత్తిమీరతోటి మనం కారంగా పచ్చడి చేసుకుందాము. కొత్తిమీర చక్కగా కడిగేసేసుకుని ఇట్లా సన్నగా తరుక్కున్నాను. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా మజ్జిగ చేసేసాను. వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసాను. ఇప్పుడు పచ్చడి స్టార్ట్ చేసేసేద్దామండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ వేడి చేసుకుని అందులో ఆయిల్ వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మనం ఆవాలు వేసేసి చట్పట్లాడినిద్దాము. ఫస్ట్ మనం ఆవాలు వేసేసేద్దామండి. ఒకటొకటి మనం వేసేయచ్చు. నూనె బాగా కాగిపోయింది, ఆవాలు వేగుతున్నాయి చూడండి. అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయ కూడా వేసేసేయాలండి. ఇప్పుడే వేసేసి మనం ఈ తిరగమాత అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలిపేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర అనేది యాడ్ చేద్దాము. జీలకర్ర ఫస్టే వేయకుండా మనం ఈ పప్పులు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర అనేది యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడు జీలకర్ర వేసేస్తున్నాను చూడండి. వేసేసి జీలకర్ర కూడా కలిపేసేసి మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయ అనేది అసలు పూర్తిగా వేయించద్దండి. కొద్దిగా మనం ఆ వేడికి పచ్చిమిరపకాయలు కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మాత్రమే ఈ పచ్చిమిరపకాయలు అనేవి వేసుకోవాలండి. వేయిస్తున్నాం కదా, కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసాను. పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకుందామండి చట్నీ. పచ్చి వేసినా కూడా బాగానే ఉంటాయండి పచ్చిమిరపకాయలు, వేయించిన అవసరం లేదు. కొద్దిగా నేను ఇట్లా వేసేసి ఉంచేసాను తిరగమాతలో. చూసారా, ఒక్క రెండు నిమిషాలు ఇట్లా ఆ వేడికి కలిపేసేసుకోవాలి మనం. స్టవ్ ఆఫ్ చేసేసాం కదా చూడండి. పచ్చిమిరపకాయలు వేగకూడదండి, ఇలా పచ్చిగానే ఉండాలి, అప్పుడే రుచిగా ఉంటుందండి పచ్చడి. కొత్తిమీర పచ్చిది, మనకి పచ్చిమిరపకాయలు కూడా పచ్చివండి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ తిరగమాత గింజలు, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ అన్నీ కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. పండగలు వస్తున్నాయి కదండి, మనం పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఏదన్నా మనకి టిఫిన్స్లో కానీ లేదు అన్నంలో కానీ ఒక కొత్త వెరైటీ అండి ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. మొత్తం ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకుని తిరగమాత పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు వేసేసుకుని వెల్లుల్లిపాయలు, పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. మీరు ఉప్పు ఎక్కువ తింటే కొంచెం వేసుకోండి, నేను దీనికి సరిపడా వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోండి. కారం కొంచెం కావాలి అంటే కొంచెం పచ్చిమిరపకాయలు మీరు వేసుకోవచ్చండి. లేదు సమంగా తింటాము అంటే ఇది సరిపోతుందండి. కొద్దిగా స్పైసీగానే ఉంటుంది, కారంకాయలు వేసాం కదా. మరింత కావాలి అనుకుంటే ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇట్లా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసిన దాంట్లో కొత్తిమీర సన్నగా తరుక్కున్నాం కదా, ఈ కొత్తిమీర అంతా కూడా ఇలా పెట్టేసుకొని నీళ్లు పోయొద్దండి. కొత్తిమీరలో ఉండేటటువంటి తడే మనకి సరిపోతుంది. నీళ్లు పోయటం వల్ల ఏంటంటే పచ్చడి మెత్తగా అయిపోతుందండి. అందువల్ల మనకి కొంచెం పలుకు పలుకుగా రుబ్బుకుందాం దీన్ని. ఇలాగా మిక్సీ జార్లో కొత్తిమీర అంతా పెట్టేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాం. కొంచెం ఆకు కనపడుతుంది చూడండి, కలుపుతుంటే కొద్దిగా కొత్తిమీర కనపడుతుంది కదా. మళ్ళీ ఒక్కసారి దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. పలుకు పలుకుగా తింటేనే అన్నంలోకి చాలా బాగుంటుందండి. పచ్చళ్ళు ఎప్పుడైనా కూడా మెత్తగా ఉంటే రుచిగా ఉండవండి. రోట్లో నూరుకున్నట్టుగా మనం ఈ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. రోలు ఉంటే రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. తిరగమాత గింజలన్నీ కూడా మనం రోట్లో ఉప్పు చింతపండు అన్నీ వేసేసి దంచుకొని అప్పుడు కొత్తిమీర వేసేసుకొని మనం పచ్చడి నూరుకుంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ రోలు లేకపోతే ఇట్లా మిక్సీలో చేసుకోవచ్చండి.
పచ్చడి మొత్తం మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి మనకి ఇడ్లీలోకి వాటిలోకి కొద్దిగా పలచం చేసుకుని నంచుకుంటే బాగుంటుంది. ఇది కొబ్బరితో కూడా వేసుకుని రుబ్బుకోవచ్చండి పచ్చడి. చూస్తున్నారా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. కొత్తిమీర ఏ రోజన్నా తెచ్చుకుంటే కనుక ఆ రోజు ఇలాగా కొత్తగా ట్రై చేసి చూడండి. Thank you.